నాకైతే తెలియదు కానీ జస్ట్ నేను ఓన్లీ యాంకర్గా అంటే ఈ చెప్పు బాబాయ్ నువ్వు బాగుంటుంది మా బావ మా చెప్తామని చెప్పేసి అంటే నేను దానికి చెప్పాను. దానికి తగ్గట్టుగానే మీరు అందరూ కూడా సహకరించారు. ఈ సంవత్సరం గొప్ప విషయం ఏంటంటే లేడీస్ కూడా పాల్గొన్నారు. వారికి కూడా మరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అట్లా రావాలి బయటికి వచ్చేసి ఎంతసేపు కొద్దిసేపే కదా, మరి మనం ఏమి దొంగతనం ఏమీ చేయట్లేదు, లేకపోతే వేరేది ఏమి చేయట్లేదు కాబట్టి. సో మరి ఈ యొక్క సమయాన్ని, అమూల్యమైన సమయాన్ని మనం వేస్ట్ చేసుకోకుండా మీ అందరికి కూడా గెలవనోళ్ళు బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మరొకసారి మరొక తరుణంలో మరొక సంవత్సరంలో పార్టిసిపేట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. చేస్తే ఆ సమయంలో మీరు చేసుకోవచ్చు. ఓకేనా? మీరు మంచి చదువుకోవాలి. ఇది ఈ యొక్క ప్రోగ్రాం ప్రతి సంవత్సరం కూడా ఉంటుందని నా సహాయక సహకారాలు కూడా నేను పూర్తిగా అందిస్తానని చెప్పేసి మనపూర్వకంగా నేను ఇది చేసుకున్నాను. ఎందుకంటే ఇది ఖర్చు తక్కువ పని, ఒకటి మీద పెట్టుకుంటే కుదరదు కాబట్టి ఇది మా లాంటి వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తే మేము కూడా దాన్ని సపోర్ట్ చేస్తాము. ముఖ్యంగా మీ సపోర్ట్ లేనిదే మేమేం చేయలేము. ఓకేనా? మీకోసమే, మీ యొక్క భావితరాల గురించే, మీ భవిష్యత్తు గురించే ఈ యొక్క ప్రోగ్రామ్స్ మేము ఏర్పాటు చేసాం. మీలో ఉన్న ప్రతిభని బయటకు తీయటానికి కోసమే ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసాం. ఓకేనా? సమయం ఇచ్చినట్టు వాళ్ళకి మన కృతజ్ఞత తెలుపుకుంటూ, ముఖ్యంగా ఎంప్లాయీస్ కూడా మరి వాళ్ళందరికీ కూడా హైదరాబాద్ వచ్చిన వాళ్ళు కూడా ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేసిన వాళ్ళందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలుపుకుంటున్నాను. ఒక్కసారి చప్పట్లతో మన యొక్క పూర్ణబాబును మనం వాళ్ళ టీముని, వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ టీముని మనం అభినందన చేద్దాం. ఓకేనా? Thank you. God bless you.